హస్తం వైపే మైనారిటీలు, జాతీయ స్థాయి అంశంతో ముస్లింలు డైవర్ట్. జూబ్లీహిల్స్పై సర్కార్ లేటెస్ట్ సర్వేలో వెల్లడి. సెగ్మెంట్లో మెజారిటీ ఓటర్లుగా ప్రభావం, ప్రత్యర్థుల వ్యూహాలకు కాంగ్రెస్ పార్టీ చెక్. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇందిరాగాంధీ పీరియడ్ నుంచి ముస్లిమ్స్ అంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా సపోర్ట్గా ఉంటారు. సరే, ఎంఐఎం పార్టీ ఉన్నా ఏ పార్టీ ఉన్నా కాంగ్రెస్ పార్టీని చాలామంది అప్పటి నుంచి కూడా నమ్ముకున్న వాళ్ళే ముస్లిమ్స్ నమ్ముకుంటారు కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే దాంట్లో మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు ప్రశాంతంగా బతకాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని ఆలోచన చేస్తారు. వేరే పార్టీలు వచ్చినాయంటే బతకడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ అయినాయి. తెలంగాణ వచ్చినాక ఏదో జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది అని అనుకున్నాం, కానీ ఏది జరగలే. తృప్తిగా తిని నిద్రపోయిన రోజులు కూడా లేవు ఒక్కొక్కరికి, చాలామందికి. వాళ్ళు ఆ రకంగా పరిపాలించారు. సినిమా ఇండస్ట్రీని కూడా ఆగం చేసిర్రు. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే ఒక విలువ ఉంటుండే వాళ్ళకు, ఇప్పుడు అది లేదు. వాళ్ళది మొత్తం దుకాణం బయట పెట్టేసిర్రు. ఏమేం జరుగుతాయి అందులో అనేది మొత్తం బయట పెట్టేసి దందాలు చేస్తారు. ఎవరు నమ్ముతారు? బీఆర్ఎస్ పార్టీని ఎవరన్నా నమ్ముతారా? ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటారు. కాకపోతే ఏం చేసిరంటే ఈ సల్మాన్ అనే వ్యక్తిని కేటీఆర్ ఫస్ట్ ఆ బిఎస్వై ఏదో పార్టీ, బీవైఎస్ ఏదో పార్టీ పెట్టి ఇక ఆయనని ప్రచారం చేయించిర్రు, ఖర్చు పెట్టుకున్నారు, మొత్తం ప్రజలలో తిప్పిర్రు. తిప్పి తిప్పి ఆయన ఓన్లీ ముస్లింల కోసం ఎంఐఎం నిలబడతలేదు అన్నప్పుడు ఈయనని ఉసిగొలిపి ప్రజలకు తిప్పిపిచ్చి లాస్ట్కు నువ్వు బీఆర్ఎస్ కండువా కప్పినావు. ఒకప్పుడు బీఆర్ఎస్నే తిట్టిండు ఆ సల్మాన్ అనే వ్యక్తి. బీఆర్ఎస్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిండు, మా కబ్రస్థాన్ మాకు ఇస్తలేరు, దొంగలు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి. మీ హయాంలో మీరు కబ్రస్థాన్ ఇవ్వకుండా ఇప్పుడు వచ్చేసి మేము ఇస్తాం, ఆ ప్రైవేటు స్థలమైనా మేము కొనిస్తాం, మీరు కొనిస్తారు. ఎవ్వరికన్నా పేదలకు సాయం చేసిన ముఖం కాదు, కానీ ఎకరాల కొద్దట ఈయన కొని ఈయన ఇస్తాడట. అప్పుడు దగ్గరికి రానిస్తావా వాళ్ళని? అదే సల్మాన్ని దగ్గరికి రానిస్తావా? అపాయింట్మెంట్ ఇస్తావా? ఎందుకు అందరు చూడలేదా మీ పది సంవత్సరాల పాలనలో మీరు ఎంత అరాచకాలు చేసిర్రో? ఆలోచన చేసుకోవాలి ప్రజలు కూడా. ఎందుకంటే ఏదో చేసిండు, ఏదో చేస్తామని హామీలు ఇస్తాడు, వట్టి అవన్నీ అవన్నీ నమ్మకుర్రి. ఎక్కడవాయ దళిత ముఖ్యమంత్రి? మూడెకరాల భూమి ఎక్కడవాయ్? ఇంటికో ఉద్యోగం ఎక్కడవాయ్? కేజీ టు పీజీ విద్య ఎక్కడవాయ్? ఇవన్నీ అయ్యి బీఆర్ఎస్తోని అవి కావు. ఎందుకంటే అధికార అనుభవం లేనోళ్ళు వాళ్ళు, అనుభవం లేక వచ్చి పైసల కుప్పని చూసి కళ్ళు చెమ్మగిలి ఆగం మాగం అయిపోయారు. అమ్మ ఇంత ఇంత బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి కానీ ఉన్న కాడికి దోసుకుపోయారు, ఏమి మిగిలనీయలే. దొంగ పడితే నన్ను ఏదన్నా మిగిలిచిపోతాడు, కానీ దొంగ కంటే అన్యాయం పొరక పెట్టి ఊసుకున్నాడు, ఊడ్చుకపోయారు ఈ దొంగలు. మళ్ళా మాట్లాడతారు.